నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. ఏపీలో జరిగినటువంటి మద్యం స్కాము దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల ఏడు వందల కోట్లుగా ఈ యొక్క స్కామ్ జరిగిందని వార్తలు మనం చూస్తూనే వచ్చాము. ఇందులో భాగంగా ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నారో chevireddy bhasakr reddy కావచ్చు, అప్పట్లో రాజంపేట ఎంపీగా వ్యవహరించినటువంటి మిథున్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ జైలు పోయినటువంటి వ్యవహారం మనం చూస్తూ వచ్చాము. అయితే కేంద్ర పెద్దల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సావాసం మూలానో ఏమో ఈ యొక్క కేసు నీరుగార్చే విధంగా గత ఆరు నెలల నుంచి ఏడు నెలల మధ్య ఈ ప్రయత్నం జరుగుతూ వచ్చిందని మనకైతే సోషల్ మీడియాలో ఊహాగానాలు చూస్తూ వచ్చినాము, ఆరోపణలు కూడా వింటూ వచ్చాం. అయితే ఈ నేపథ్యంలో అనూహ్యంగా ఎవరైతే మాజీ రాజ్యసభ ఎంపీ ఉన్నారో Vijayasai Reddy, ఆయనకు కావచ్చు, అదేవిధంగా రాజంపేట ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డికి కావచ్చు, ఈడీ వారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు నోటీసులు ఇవ్వడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా నెలకొంది. ఈ విషయాలన్నీ మనతో పాటు డిస్కస్ చేయడానికి రాజకీయ, ఆర్థిక, సామాజిక నిపుణులైనటువంటి అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఆయన ఎక్కడైనా ఏ కోశానైనా తీసుకొని వచ్చింటాడా Vijayasai Reddy?
అంటే ఇక్కడ ఒకటి వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పాలకుడు.
ఓకే
ఒక రాష్ట్రాన్ని పరిపాలించే పాలకుడి ప్రభుత్వంలో ఒక మద్యం పాలసీని ప్రభుత్వ డే టు డే అఫైర్స్తో సంబంధం లేని వ్యక్తులు, ఒక రాజ్యసభ ఎంపీ, ఒక లోక్సభ ఎంపీ, ముఖ్యమంత్రి ఓఎస్డి, ముఖ్యమంత్రి పిఏ, ప్రభుత్వ IT సలహాదారు, అలాగే ప్రభుత్వానికి వెండార్గా ఉన్న ఒక డిస్టిలరీ యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి ఒక ప్రైవేట్ ప్లేస్లో, సహజంగా ప్రభుత్వ పాలసీస్ గురించి డిస్కషన్ ఎక్కడ జరగాలి అయితే సచివాలయంలో ఆ కన్సర్న్డ్ మినిస్టర్ పేషీలో మంత్రి అతని ప్రిన్సిపల్ సెక్రటరీ మధ్య ప్రాథమిక చర్చలు జరుగుతాయి.
okay
ఆ ప్రాథమిక చర్చలు ఒక రూపానికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి ముందు దాని గురించి అంటే ఆయన ఒపీనియన్ తీసుకుంటారు. ఆయన ఆమోదం దక్కిన తర్వాత క్యాబినెట్ సమావేశంలో దాన్ని బిల్లు రూపంలో తీసుకొస్తారు, క్యా అంటే ప్రతిపాదన రూపంలో తీసుకొస్తారు. క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత అసెంబ్లీలో బిల్లు రూపంలో ప్రవేశపెట్టి అసెంబ్లీలో చర్చించి అసెంబ్లీ ఆమోదం పొందిన తర్వాత విధాన కౌ పరిషత్తులో కూడా, అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూడా దాన్ని ప్రవేశపెట్టి అక్కడ కూడా ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి చట్ట రూపంలో బయటకు వస్తుంది.
ఓకే
ఇది ఫాలో కావాల్సిన ప్రొసీజర్. కానీ Vijayasai Reddy ఇంట్లో ఈ డే టు డే అఫైర్స్ తోటి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు అక్కడ కలిసి కూర్చొని వాళ్ళ పాలసీకి రూపకల్పన చేసి అది ప్రభుత్వం దాన్ని పరిగణలోకి తీసుకొని అది ఇంప్లిమెంట్ చేశారు అని అంటేనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రొసీజరల్ వైలేషన్స్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నాడు ఎక్సైజ్ మినిస్టర్గా పనిచేసిన నారాయణ స్వామిని సిట్టు విచారించిన సందర్భంలో అతను అతను ఉప ముఖ్యమంత్రి కూడా, మరి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అతను పైనుంచి వచ్చిన ఆదేశాలు నేను పాటించాను అని చెప్పని చెప్పాడు. అంటే ఉప ముఖ్యమంత్రి కంటే పైన ఉన్న వ్యక్తులు ఎవరు? సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఒక మద్యం పాలసీ రూపకల్పనలోనే జరిగిన ఈ అక్రమాలు, అందులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు ఇవాళ వాళ్ళందరి ప్రమేయం నిర్ధారణ అయ్యి వాళ్ళందరూ అరెస్టులు అయ్యి జైళ్లలో ఉన్నారు.
sir.
అదే సందర్భంలో వేల కోట్ల రూపాయల వసూళ్ల పర్వం జరిగింది. ఐదు సంవత్సరాలు వసూళ్ల పర్వం కొనసాగింది. కాబట్టి నూటికి నూరు పాళ్ళు ఈ మొత్తం వ్యవహార శైలిలో అంతిమ లబ్ధిదారుడా దోపిడీదారుడా అని ఏదైనా ప్ర పాత్ర ప్రమేయం ఉంటే అది సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదే. ఇవాళ అతని పార్టీ అధినేతగా ఉన్నాడు. అతని పార్టీకి సంబంధించిన అభ్యర్థులకి chevireddy bhasakr reddy ద్వారా ఎలక్షన్ ఫండ్ పంపిణీ చేయబడింది. ఇక్కడ ఆ అభ్యర్థులు నెగ్గితే ఆ లబ్ధి దక్కేది జగన్మోహన్ రెడ్డికి, chevireddy bhasakr reddy కాదు. అయినా సరే chevireddy bhasakr reddy ద్వారా ఆ పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులకి ఈ డబ్బు పంపిణీ చేయబడింది అని చెప్పని ఇప్పటికే సిట్ నిర్ధారణ చేసింది. కాబట్టి వాళ్ళ chevireddy bhasakr reddy ప్రమేయం నిర్ధారించే chevireddy bhasakr reddy కొడుకు కంపెనీల మీద దాడి చేసినప్పుడు అక్కడ జరిగిన అక్రమ లావాదేవీలు నేపథ్యంలో ఆ అక్కడ దొరికిన లీడ్ తోటి చిత్తూరు వైసీపీ అభ్యర్థి విజయసింహారెడ్డి కంపెనీల మీద దాడి చేశారు. అతని దగ్గర దొరికిన లీడ్ తోటి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అతని అక్రమాస్తుల కేసుల్లో అరెస్ట్ అయ్యి ఆయనతో పాటు జైలుమేట్గా ఉన్న సునీల్ రెడ్డికి సంబంధించిన పది కంపెనీల మీద దాడి చేయడం జరిగింది. సునీల్ రెడ్డి దగ్గర దొరి దొరికిన లీడ్ తోటి వైఎస్ అనిల్ రెడ్డి పిఏ మీద దాడి చేసి అతన్ని విచారించడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీల మీద దాడి చేసి అతనిని విచారించడం జరిగింది. ఇంతమంది మీద ఇన్ని లీడ్స్ తోటి ఇన్ని సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత ఇప్పటికే స్పష్టంగా వేలాది కోట్ల రూపాయల వసూళ్లు జరిగాయి. వందలాది కోట్ల రూపాయల బంగారం ఫేక్ ఇన్వాయిసులు, బంగారం కొనుగోలు చేసిన ఫేక్ ఇన్వాయిసులు దొరికాయి. కాబట్టి వీటన్నిటి ద్వారా స్పష్టంగా మనీ లాండరింగ్ జరిగిందని నిర్ధారణ అవుతా ఉంది. ఇలా మనీ లాండరింగ్ గనక పాల్పడ్డారు అని అంటే, ఇలా మనీ మనీ లాండరింగ్కి పాల్పడ్డ సాక్ష్యాధారాలతోటి ఈడీ కనుక ఆ మనీ లాండరింగ్ని ఎస్టాబ్లిష్ చేస్తే యావజ్జీవ కారాగార శిక్ష పట్టడానికి ఆస్కారం ఉంది. అంతటి గంభీరమైన నేరానికి పాల్పడ్డ అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవాళ విజయసాయిరెడ్డినైనా అలాగే మిథున్ రెడ్డిని విచారణకు పిలుస్తున్నారు అని అంటే ఆల్రెడీ ఇప్పటికే స్పష్టమైన సాక్ష్యాధారాలు ఈడీ ద్వారా సేకరించబడ్డాయి కాబట్టి, స్పష్టమైన డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఈడీ చేతిలో పెట్టుకున్నది కాబట్టి ఇవాళ విచారణ అసలు సిసలు అంకానికి చేరిందనేది అర్థమవుతా ఉంది.
ఓకే ఓకే అంటే ఫార్మాలిటీగా వెళ్తూ ఉంది.
ప్రాపర్ ప్రొసీజర్లో with document evidence collect చేసి ఎవరెవరు ప్రమేయం ఏంటి, ఎంత డబ్బు ఇన్వాల్వ్ అయింది, ఏ డిస్టిలరీ ఏ రూపంలో ఎవరికి డబ్బు చెల్లించింది, ఆ డబ్బుని పార్టీ ఫండ్కి ఎవరి ద్వారా వాడారు, విదేశాలకు ఎవరి ద్వారా తరలించబడ్డారు, ఎవరి ద్వారా ఏ ఏ జ్యువెలరీలో ఎన్ని వందల కోట్ల రూపాయల ఇన్వాయిస్లు తీసుకున్నారు, ఆ జ్యువెలరీ యజమానులను విచారించారు, ఏ ఏ కంపెనీల నుంచి ఇన్వాయిస్లు చూపించారు ఆ కంపెనీ యజమానులను విచారించారు, ఎవరెవరు విదేశాలకి డబ్బు తరలించడంలో సహకరించారో వాళ్ళని విచారించారు.
Okay okay okay
కాబట్టి ఇక్కడ స్పష్టమైన మనీ లాండరింగ్కి పాల్పడ్డ నిర్దిష్ట సమాచారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సేకరించగలిగింది. కాబట్టి నూటికి నూరు పాళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి తలుపు తట్టడానికి రంగం సిద్ధమైనట్టుగా అర్థమవుతా ఉంది. అదే అంశాన్ని ప్రస్తావిస్తూ నిన్న Vijayasai Reddy ఒక ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్లో ఏమని మెన్షన్ చేశాడు? అమ్ముడు పోయిన కోటరీ మధ్యలో ఉండే ప్రజానాయకుల్లారా, అంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వ్యక్తులు ఆల్రెడీ ప్రభుత్వంతో విచారణ సంస్థతోటి కొల్లుడయ్యే జగన్మోహన్ రెడ్డిని డీఫేమ్ చేస్తూ ఉన్నారు.
ఓకే
ఖచ్చితంగా వెనిజులా అధ్యక్షుడికి సర్వ సైన్యాధ్యక్షుడు అయ్యి ఉండి ప్రెసిడెన్షియల్ భవనంలో తన సతీమణితోటి ఉన్న అతనికి air force, navy, army support ఉన్నా కూడా అమెరికన్ కమాండోలు ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ నుంచి కూడా అతను అమెరికా తీసుకెళ్ళిపోగలిగారు. రేపటి రోజున జగన్మోహన్ రెడ్డిని కూడా అతని ప్యాలెస్ నుంచే తీసుకెళ్ళిపోవడానికి రంగం సిద్ధం అవుతుందనే అభిప్రాయాన్ని కలిగే విధంగా నేను Vijayasai Reddy కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఒక రకమైన అసంతృప్తికి లోనవుతా ఉన్న టీడీపీ సోషల్ మీడియా ద్వారా తమ ప్రభుత్వం మీదే విమర్శలు ఎక్కువ పెడతా ఉన్న టీడీపీ కార్యకర్తలు కూడా అతి త్వరలోనే ఈ లిక్కర్ కుంభకోణం అంశంలో జగన్మోహన్ రెడ్డి ప్రమేయాన్ని నిర్ధారించే స్పష్టమైన సాక్ష్యాధారాలతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జగన్మోహన్ రెడ్డి తలుపు తట్టడం ఖాయం.
సార్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సబ్జెక్ట్, సందర్భం వచ్చింది కాబట్టి మీరు అవకాశం ఉంది కాబట్టి అడుగుతున్నాను. చాలాసార్లు విన్నాను సార్, మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల ఏడు వందల కోట్లు, మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇది వైట్ కాలర్ మనీ ఏదైతే వీళ్ళు స్కామ్ చేశారో అది కనిపిస్తుంది. బట్ అన్అఫిషియల్గా టీడీపీలోని పెద్ద పెద్ద నాయకులు సైతం చాలామంది కూడా అన్నారు యాభై వేల కోట్లు అన్అఫిషియల్గా స్కామ్ చేశారని, అరవై వేల కోట్లని, కొంతమంది అయితే లక్ష కోట్ల వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు లిక్కర్లు ఆర్జించారు అనే మాట మనం విన్నాం సార్. దాంట్లో ఎంతమేర నిజం ఉందంటారు?
అంటే ఇక్కడ ఒకటి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అసెంబ్లీకి గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అక్రమ అక్రమాల మీద ఒక వైట్ పేపరు సబ్మిట్ చేసింది.
ఓకే
ఆ వైట్ పేపర్లో ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఒక విషయాన్ని స్పష్టం చేశారు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం అంటే బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఏ ఏ డిస్టిలరీస్కి ఎంత బ్రాండు, ఎంత క్వాంటిటీ ఆర్డర్ ప్లేస్ చేశారన్న ప్రాతిపదిక మీద వాళ్ళు మాట్లాడుకున్న మామూళ్ళు, ఆ క్వాంటిటీస్కి చెల్లించబడిన మామూళ్ళు గురించి ఇప్పుడు దాకా మనం మాట్లాడుకుంటున్నాం.
okay
ఇవన్నీ కాకుండా డిస్టిలరీస్ నుంచి బెవరేజెస్ కార్పొరేషన్తో సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం ద్వారానే నిర్వహించబడిన రీటైల్ షాపులకి ఆరు వందల యాభై నాలుగు షాపులకి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్, అంటే ఒక డిస్టిలరీ బెవరేజెస్ కార్పొరేషన్కి ఒక బాటిల్ సప్లై చేస్తే ఆ బాటిల్ మీద ఎయిటీ ఫోర్ పర్సెంట్ ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది.
okay okay
అలా కాకుండా అంటే పదహారు రూపాయలకి బెవరేజెస్ కార్పొరేషను ఒక డిస్టిలరీ నుంచి ఒక బాటిల్ కొంటే దాన్ని బెవరేజెస్ కార్పొరేషను రీటైల్ షాపుల ద్వారా వంద రూపాయలకి అమ్ముద్ది. అంటే పదహారు రూపాయలు కొనుగోలు, ఎనభై నాలుగు రూపాయలు ప్రభుత్వ ఆదాయం.
okay
అలా కాకుండా అసలు బెవరేజెస్ కార్పొరేషన్తో ప్రమేయమే లేకుండా డైరెక్ట్గా డిస్టిలరీ నుంచి షాపులకి మందు సప్లై చేసి ఈ అమ్మకం జరిగిన వందకు వంద రూపాయలు డిస్టిలరీస్కి చేరాయి.
Okay
ఇది ఆరు వందల యాభై నాలుగు షాపుల్లో ఈ విధమైన లావాదేవీలు జరిగినట్టుగా ప్రభుత్వం అధికారికంగా అసెంబ్లీకి తెలియజేసింది.
okay
అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు జరుగుతున్న విచారణ మొత్తం కూడా బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి అధికారికంగా జరిగిన కొనుగోళ్లు, ఆ కొనుగోళ్ల మీద ఇచ్చిపుచ్చుకున్న మామూలు వ్యవహారమే ఇప్పటిదాకా మనం విచారణల గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
okay
కానీ ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంశం ఇంతవరకు క్వాంటిఫై చేయలే. అయితే దాని విషయం కూడా ఏ ఏ డిస్టిలరీ ఎన్ని గంటలు రన్ అయింది, ఆ ప్లాంటు అన్ని గంటలు రన్ అవటానికి ఎంత ఎలక్ట్రిసిటీ కన్జ్యూమ్ అవుద్ది, ఆ ప్లాంట్కి ఎంత రా మెటీరియల్ ప్రొక్యూర్ అయింది, అంత రా మెటీరియల్ ప్రొక్యూర్ చేసి ఆ ప్లాంట్ అన్ని గంటలు రన్ చేస్తే వాళ్ళు ఎంత క్వాంటిటీ లిక్కర్ తయారు చేయగలుగుతారు, అలా తయారు చేసిన క్వాంటిటీలో బెవరేజెస్ కార్పొరేషన్కి ఎంత క్వాంటిటీ సప్లై చేశారు, మిగిలిన క్వాంటిటీ ఏమైంది అనే దిశగా ఇప్పటికే విచారణ చేశారు.
okay okay
కాకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు ఆరు వందల యాభై నాలుగు షాపుల్లో దీనికి కూడా విచారణ చేయాలి అని అంటే ఒక్కొక్క షాపులో నలుగురు ఐదుగురు సేల్స్ బాయ్స్ ఉన్నారు, అక్కడున్న ఎక్సైజ్ సిబ్బంది కొన్ని వేల మంది ప్రమేయాన్ని నిర్ధారించే విచారణ జరపాల్సి ఉంటుంది.
okay
సో ఇప్పుడు యాభై మందిని అక్యూజ్డ్గా నమోదు చేసి అందులో పదహారు మందిని అరెస్ట్ చేస్తేనే సంవత్సర కాలంగా ఒక విభాగం విభాగం డెడికేటెడ్గా దాని మీద పనిచేయాల్సి వస్తుంది. దాంతో ఏమవుతుందంటే అన్ని వేల మందితో ముడిపడి ఉన్న అంశం కాబట్టి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ విచారణ ప్రస్తుతానికి పక్కన పెట్టారు.
okay
ప్రస్తుతం ఆర్గనైజ్డ్గా జరిగిన ప్రభుత్వం అధికారికంగా చేసిన కొనుగోళ్ల మీద డిస్టిలరీస్ చేసిన చెల్లింపులు ఏ రోజైతే బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి వాళ్ళు సరఫరా చేసిన మందు తాలూకా పేమెంట్ డిస్టిలరీస్కి వెళ్ళిందో ఆ వెళ్ళిన వెనువెంటనే డిస్టిలరీస్ నుంచి చేసిన చెల్లింపులు, వాళ్ళ ద్వారా చేసిన జ్యువెలరీ కొనుగోళ్లు, ఇటువంటివన్నీ కూడా అధికారికంగా ధృవీకరణ అయినాయి కాబట్టి ఆల్రెడీ డిస్టిలరీ యాజమాన్యాలు వాళ్ళు ఆల్రెడీ విచారణ సంస్థకి వాళ్ళ స్టేట్మెంట్లు ఇచ్చున్నారు కాబట్టి ప్రభుత్వంలో అధికారులుగా పనిచేసిన ఆ రోజు బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ లాంటి అధికారులు ఇప్పటికే విచారణ సంస్థకి తమ వాంగ్మూలాలు ఇచ్చున్నారు కాబట్టి వాళ్ళు అప్రూవర్లుగా మారున్నారు కాబట్టి జరిగిన కుంభకోణం గురించిన పూర్తి సమాచారం వాళ్ళు ఇప్పటికే విచారణ సంస్థకి తెలియజేస్తున్నారు కాబట్టి మిథున్ రెడ్డి చేత సత్యప్రసాద్కి అతనికి కన్ఫర్డ్ ఐఏఎస్ ఇప్పిస్తాను అని చెప్పని అష్యూరెన్స్ ఇచ్చున్నారు అనే సమాచారం కూడా ఇప్పటికే విచారణ సంస్థకు చేరున్న నేపథ్యంలోనే సుప్రీంకోర్టు వరకు బెయిల్ కోసం మిథున్ రెడ్డి ప్రయత్నం చేసినా కూడా అతని ప్రయత్నాలన్నీ రిజెక్ట్ అయ్యి అంతిమంగా అతనికి అతనుగా వచ్చి విచారణ సంస్థకు లొంగిపోవాల్సిన పరిస్థితులు సృష్టించబడ్డాయి.
okay
కాబట్టి వాళ్ళ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంశాన్ని కనుక పరిగణలోకి తీసుకొని ఆ దిశగా కూడా విచారణ చేస్తే ఇంకా కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అక్రమ లావాదేవీలకు సంబంధించిన వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. కాకుంటే ఏమవుతుందంటే ప్రభుత్వానికి ఉండే పరిమిత రిసోర్సెస్ నేపథ్యంలో ఒక అంశాన్ని ఒక లాజికల్ కంక్లూషన్కి తీసుకొచ్చి ఈ అంశంలో వీళ్ళ దోషిత్వాన్ని ఎస్టాబ్లిష్ చేయగలిగితే, న్యాయస్థానం ముందు వీళ్ళ దోషిత్వాన్ని కనుక నిర్ధారణ చేయగలిగితే శాశ్వతంగా ఇటువంటి అక్రమాలకి అవినీతికి పాల్పడే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పదవులను అడ్డం పెట్టుకొని వాళ్ళ అధికార దుర్వినియోగంతో నేను వేల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడుతున్న అంశాన్ని న్యాయస్థానం ద్వారా నిర్ధారణ చేయించాలని ప్రభుత్వం చేస్తున్న కృషిలో భాగంగా ప్రస్తుతం ఈ అధికారిక కొనుగోళ్ల మీద, ఈ మామూళ్ళ మీద విచారణ జరుగుతూ ఉంది.
Okay
అలాగే తెలుగుదేశం నాయకులు కానీ సోషల్ మీడియాలో కానీ నేనే ఎన్నో మీడియా చర్చల్లో ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంశం కూడా విచారణ చేయాలని చెప్పని డిమాండ్ చేసేవాడిని.
okay
కానీ ప్రభుత్వానికి ఉన్న కంపల్షన్ ఇవాళ ఆరు వందల యాభై నాలుగు షాపుల్లో ఒక్కొక్క షాపులో పనిచేసే ఐదుగురు సిబ్బందిని కూడా కలిపి విచారించాలి. ఎందుకంటే వాళ్ళ ప్రమేయం లేకుండా ఎన్డీపీఏలో అమ్మకాలు సాధ్యం కావు.
okay
కా డిస్టరీ వాళ్ళ సహకారంతో ఈ అక్రమాలన్నింటినీ కొనసాగించగలిగారు. వాటిని అన్నింటిని కూడా విచారణ చేయడానికి ఇంకా కొంత టైం పడుతుంది.
okay
బహుశా నేను అనుకోవటం ఇది ఫస్ట్ ఫేజ్ విచారణ, దాన్ని సెకండ్ ఫేజ్ విచారణగా పరిగణించవచ్చు. ఈ ఫస్ట్ ఫేజ్ విచారణ ఒక లాజికల్ కంక్లూషన్కి వచ్చే పరిస్థితులు ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈడీ రంగప్రవేశంతో అంతిమంగా ఈ మొత్తం ఆర్గనైజ్డ్ నెట్వర్క్ ద్వారా ఈ డబ్బు దోపిడీకి పాల్పడ్డ జగన్మోహన్ రెడ్డి ప్రమేయాన్ని కూడా నిర్ధారించే సాక్ష్యాధారాలు చేతిలో పెట్టుకొని ఇవాళ ఈడీ Vijayasai Reddy ని, మిథున్ రెడ్డిని విచారణకు పిలిచినట్టుగా అర్థమవుతుంది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి తలుపు కూడా తట్టం ఖాయమనే సంకేతాలు వెలువడుతూ ఉన్నాయి.
మీరు అన్నట్లు సెకండ్ ఫేజ్లో విచారణ జరిగితే స్థానికంగా ఎవరైతే ఆనాడు ఎమ్మెల్యేలుగా ఉన్నారో లేదా ఆ తాలూకాకు వ్యవహరించినటువంటి మంత్రులు ఉన్నారో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉండే అవకాశం ఉందా ఆ రోజున జరిగినటువంటి?
అంటే ఒకటి, డిస్టిలరీలు డైరెక్ట్గా షాపులకి వాళ్ళు మద్యం సరఫరా చేసినప్పుడు అలా మద్యం సరఫరా చేయటం ద్వారా దక్కిన లబ్ధి ఎవరెవరికి ఏ ఏ స్థాయిల్లో ఆ లబ్ధి చేకూరింది అనేది నెక్స్ట్ ఫేజ్డ్ మేనర్లో డిసైడ్ అవ్వాల్సి ఉంటుంది.
Okay okay
బహుశా నేను అనుకోవటం ఇది ఒక లాజికల్ కంక్లూషన్కి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మరి దాని గురించి ఆలోచిస్తారా, లేదు ఇందులోనే అసలు దోషులు మొత్తం కూడా వాళ్ళ దోషిత్వం నిర్ధారణ అయిన నేపథ్యంలో ఇంకా అంతవరకు వెళ్లకుండా విచారణ ముగిస్తారనేది మన కాలం నిర్ణయించాలి.
okay yes sir, thank you sir.